నమస్తే, శ్రీ గురుభ్యో నమః. వాగార్థ వివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. మార్గశిర మాసం, మార్గశిర మాసం యొక్క విశిష్టత మనకు తెలుసు. మనకున్నటువంటి 12 మాసాల్లో మార్గశిరం ముఖ్యమైనది, చాలా విశిష్టమైంది అంటారు. ఎందుకంటే ఆ పరమాత్మే తను ఒక మాట చెప్పాడు, మాసానాం మార్గశీర్షోహం అన్నాడు. అంటే నెల మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అన్నాడు. ఎంత అంటే ఆ నెలంతా కూడా దైవతత్వంతో ఉండినటువంటిదే అని. మార్గశిర మాసం అంటే పూర్తిగా భగవత్ సంబంధితమైనటువంటిది అని. దీన్నే మార్గశిర మాసం నడుస్తూ ఉండగానే విశిష్టతలో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ధనుర్మాసం వస్తుంది. అంటే సూర్యుడు మారడం అనమాట. ఈ ధనుర్మాసం వచ్చింది అంటే సరిగ్గా 15వ తారీఖు 16కు అలా మనం 16వ తారీఖు ఈ సంవత్సరం అయితే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం ప్రారంభం అంటే సూర్యుడు మారే స్థితి అనమాట. ధనుర్మాసం అంటే సూర్యుడు ఒక్కొక్క రాశికి మారుతూ ఉంటే ధనుర్ సంక్రమణం జరుగుతుంది అని. ఇలా సంక్రమణం జరిగినప్పుడు మాసం మారుతుంది సూర్య స్థితి ప్రకారంగా. ఇలా ధనుర్మాసమైన మార్గశిర మాసమైన రెండు విశిష్టంగా మనం చెప్పుకుంటూ ఉంటాం, చంద్రమాన ప్రకారంగా, సౌరమాన ప్రకారంగా. అయితే మార్గశిర మాసం అంతా కూడా విష్ణుదేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా, ఏ దేవాలయం చూసినా కూడా, ముఖ్యంగా అత్యంత వైభవయుతమైనటువంటి కలియుగ వైకుంఠమైనటువంటి తిరుపతిలో కనుక చూస్తే ప్రతినిత్యం చదివేటువంటి సుప్రభాతం మానేసి మార్గశిర మాసంలో తిరుప్పావై చదువుతూ ఉంటారు. మార్గశిర మాసం అంతా కూడా తిరుప్పావై చదువుతూ ఉంటారు ఇంటింటా కూడా. అంతేకాదు భూ అలంకరణలు చేస్తూ ఉంటారు. అంటే ఆ విష్ణుమూర్తి పత్ని అయినటువంటి భూమాతని కొలవడం, భూమాతకి అర్చించడం, భూమాతని అలంకరించడం అనేది మనకు ప్రతి చోట చూస్తుంటాం. ప్రతినిత్యం విష్ణు సహస్రాలు చదువుతూ ఉంటారు. చక్కగా మార్గశిరము నెలగంట అని కూడా అంటుంటారు. అలా పెట్టిన తర్వాత చుక్కల ముగ్గులు పెట్టడం మానేస్తారు. మరేం ముగ్గులు వేస్తారు? గీతల ముగ్గులు వేస్తారు. ఎందుకు వేస్తారు? ప్రాక్టీస్ కోసం. ఎప్పటి వరకు? సంక్రాంతి వరకు, మకర సంక్రాంతి. ఎందుకు మకర సంక్రాంతి? మకర సంక్రమణం రోజు మన రథం ముగ్గు తర్వాత విష్ణుమూర్తి ఈ లోకంలోకి వచ్చిన ఈ విష్ణుమూర్తిని మళ్ళీ పంపిస్తున్నాము అనేటువంటి భావనతో రథం వేయడానికి కావలసినటువంటి ముందు మన యొక్క ఒక రకమైనటువంటి మనం ఏమంటాం దాన్ని, ప్రాక్టీస్ అంటాం అనమాట. మనం ఒక రకంగా ముందు నుండి దాన్ని చేయడము అనేటువంటిది. అంటే ముగ్గులు మనం ముందు నుండి గీతల ముగ్గులు వేయడం అనేటువంటిది మనం చేస్తూ ఉంటాం. ఇది ధనుర్మాసం అనగానే మనకు కనిపించేటువంటి విష్ణుమూర్తి యొక్క తత్వం. ఈ మాసంలో విశిష్టమైనటువంటిది ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే ఈ మాసంలో గీతా జయంతి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థితి ఈ మనకు కనిపిస్తూ ఉంటుంది. మార్గశిర మాసంలో మనకు మార్గశిర జయంతి ఏదైతే ఉందో గీతా జయంతి అని చెప్తున్నామో ఈ మాసంలోనే మనకు వస్తుంది. అంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి వాటిల్లో గీతా జయంతి ఒకటి చాలా అద్భుతమైనటువంటి, అంటే ఈ ప్రపంచానికి, విశ్వానికి అంతటికి కూడా మేల్కొల్పు ఇచ్చినటువంటిది, ఒక జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఒక సారస్వం ఏంటి అంటే గీతా జయంతి. కాబట్టి ఈ గీతా జయంతి కూడా మార్గశిర మాసంలోనే మనకు జరుగుతుంది. మార్గశిర మాసంలో మరి మనం ఇంకేమైనా చేయొచ్చా అంటే ఈ మాసంలో ఇంకొక ప్రత్యేకమైనటువంటి నోములు, వ్రతాలు చేస్తారు. ఏదో శ్రావణ శుక్రవారాలు ఎలా చేస్తాం అలాగే మార్గశిర మాసంలో గురువారాలు కూడా అత్యంత వైభవంగా వ్రత నియమాలతో పాటిస్తూ ఉంటారు మార్గశిర మాసంలో. అందువల్ల మార్గశిర మాసం అనగానే అది విష్ణుమూర్తికి సంబంధించింది కాబట్టి నిరంతరం విష్ణు నామ స్మరణ చేస్తూ గురువారాల పూజ చేస్తూ చక్కగా పూజలు అంటే ఒక దైవీ భావనతో దైవీ చింతనతో ఉండి అన్నింటికీ మించి గీత పుట్టినటువంటి మాసం కాబట్టి, విష్ణుమూర్తి తన మాసం అని చెప్పినటువంటి ఆ పరమాత్మ కాబట్టి ఈ మాసంలో చక్కగా సాత్విక గుణం కలిగి చక్కటి రేపటి జీవనానికి పునాది వేసుకునేటువంటి మాసం ఈ మాసం అని చెప్తూ ముగిద్దాం.